కూటమి ప్రభుత్వం గెలుపులో కీలక పాత్ర పోషించింది ఉపాధ్యాయులేనని, భావితరాల బంగారు భవిష్యత్ కోసం వారు చేసిన కృషి అభినందనీయమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పేర్కొన్నారు. ఏలూరు రూరల్ మండలం చాటపర్రు గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు ఉత్తమ విద్య అందించడం తెలుగుదేశం పార్టీ లక్ష్యమని పేర్కొన్నారు. తమ గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏలూరు ఎండిఓ గారు, ఏలూరు మండల పరిషత్ రండి మేడం, ముందు మీరు ఉన్నారు సార్. హెచ్ఎం గారు కె విజయకుమార్ గారికి, వేదిక మీద ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయురాలు కానీ బాధ్యత తీసుకుని ఎవరైనా క్లాసులో డల్లర్స్ ఉంటే ప్రత్యేకంగా ప్రైవేట్ క్లాసులు నిర్వహించి వాళ్ళను కూడా బాగా చదివే విధంగా ఏ భావంతో దగ్గర ఉన్నటువంటి సమాచారం కూడా తీసుకుని ఆ పిల్లలు బాగా చదివే విధంగా ఉపాధ్యాయులు, ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు బాధ్యత తీసుకుని డల్లర్స్ ఎవరు, బాగా చదువుతున్నటువంటి వారు ఎవరు, ఇంకా ప్రోత్సహిస్తే ఇంకా చదవగలిగినటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కూడా ఫ్యామిలీ విషయాలను కూడా మీరు వాళ్ళతో తెచ్చాబట్టి నేను విశ్వసిస్తున్నా. నా విశ్వాసాన్ని వమ్ము కాకుండా ఇటు నాయకులు, కార్యకర్తలు, ఉద్యోగస్తులు కూడా పూర్తిగా సహకరించి అభివృద్ధి పథంలో నడిపించమని చెప్పి కోరుకుంటూ.
వాళ్ళందరికీ మీరు హెచ్ఎం గారు ఈ మొక్కను తీసుకుని గుర్తుగా మీ ఇంటి దగ్గర పెట్టుకోండి. నేనేమడుగుతానంటే మిమ్మల్ని, నేను మీ స్కూల్కి వచ్చిన సందర్భంలో మీరే ఒక మంచి మొక్కను తెచ్చి నాటి ఫ్రూట్ బేరింగ్ ట్రీని, మంచి ట్రీని, దానికి ట్రీ గార్డ్ వేసి మీ గుర్తుగా నా గుర్తుగా ఈ స్కూల్లో మీరే పాతి పెట్టండి.
తప్పకుండా అండి, మీరు చెప్పినవన్నీ తప్పకుండా నిర్వర్తిస్తాం.
Thank you. నాకు గ్రామానికి మండలానికి కూడా గౌరవం తెచ్చినటువంటి ఊరు చాటపర్రు కాబట్టి ఈ ఊళ్ళోనే నేను ఈ బుక్స్ పంపిణీ కార్యక్రమానికి వస్తానని చెప్పాను.
ఏమండి ఏమండి ఏమండి.